సోషల్ మీడియాలో కొన్ని పాటలు వస్తుంటాయి. చూస్తాం, వింటాం, వదిలేస్తాం. కానీ కొన్ని పాటలు మాత్రం మనల్ని పట్టుకుంటాయి. పైకి చూస్తే అదో సింపుల్ తాగుబోతు పాటలా అనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే దాని వెనుక ఓ పెద్ద కథే ఉంటుంది. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఓ పాట గురించే మాట్లాడుకోబోతున్నాం. దాని పొరలు విప్పి లోపల ఏముందో చూద్దాం. పాట మొదలవ్వటమే ఈ లైన్తో, పచ్చా పచ్చని బాటిల్లో నా కచ్చా కచ్చా మందుంది. వింటుంటేనే ఎంత పచ్చిగా, ఎంత నిజాయితీగా ఉందో కదా. పచ్చా, కచ్చా ఈ పదాలు రిపీట్ అవ్వడంలోనే ఒక రకమైన రానెస్ ఉంది. ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా పాట తన క్యారెక్టర్ని మన ముందు పెట్టేసింది. అయితే ఈ పాటలో ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇందులో రెండు యాంగిల్స్ కనిపిస్తాయి. ఒక పక్క చూస్తే అదో పాపులర్ కామెడీ షో నుంచొచ్చిన ఫన్ సాంగ్, ఓ తాగుబోతుల గీతం. కానీ అదే సమయంలో మరోపక్క ఇందులో ఓ సీరియస్ వార్నింగ్ కూడా దాగుంది. ఈ డ్యుయాలిటీ, ఈ రెండు ముఖాలే ఈ పాటను ఇంత ఇంట్రెస్టింగ్గా మార్చాయి. పాట మెల్లగా ఓ కథలా మన ముందు ఓపెన్ అవుతుంది. కథలో ఒక క్యారెక్టర్ ఉన్నాడు, ఎంతో అనుభవం ఉన్న ఓ తాగుబోతు. అతను ఏం చేస్తున్నాడంటే, తన శిష్యుడులాంటి ఓ కొడుకుని తన ప్రపంచంలోకి ఆహ్వానిస్తున్నాడు. ఇది జస్ట్ ఓ పిలుపు కాదు, it's like an initiation. ఒక కొత్త ప్రపంచంలోకి స్వాగతం పలుకుతున్నాడు అన్నమాట. ఆ పిలుపులో ఎంత ఆప్యాయత ఉందో చూడండి. పచ్చి బఠానీలు తెచ్చుకో, వెచ్చగా తాగు. అబ్బో, అంతకన్నా ముఖ్యంగా నా కొడుకా అని పిలవటంలో ఎంత ప్రేమ కనిపిస్తోంది. అచ్చం తండ్రి ప్రేమలాగే. వినేవాళ్లని వెంటనే కట్టిపడేసేది ఈ ఆత్మీయతే.
కాని ఈ ప్రేమ, ఈ ఆప్యాయత ఎక్కువసేపు ఉండదు. ఆ పిలుపు ముగిసిందో లేదో వెంటనే కథ మారిపోతుంది. కథకుడు ఇప్పుడు అసలు విషయానికొస్తున్నాడు. మందు తాగడం వల్ల మైండ్లో వచ్చే మార్పుల గురించి చెప్పడం మొదలుపెడతాడు. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది.
ఆ మార్పు కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది. మొదటి పెగ్, పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. అంతా బాగానే ఉంది. కాని రెండో పెగ్, అంతే, ఆ జ్ఞాపకాల వెనకున్న నొప్పి, ఆ గుండెలో దాచుకున్న బాధ అంతా బయటికొస్తోంది. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతోంది, ఇది సరదా కోసం తాగడం కాదు, ఏదో బాధ నుంచి పారిపోవడానికి లేదా ఆ బాధలోనే మునిగిపోవడానికి చేస్తున్న ప్రయత్నం.
ఇక్కడ్నుంచే పాట చాలా కాంప్లెక్స్ అయిపోతుంది. ఇందాట ప్రేమగా మాట్లాడిన కథకుడు ఇప్పుడు కొన్ని రూల్స్ పెడతాడు. కాని అవి మామూలు రూల్స్ కావు. ఒకదానికొకటి సంబంధం లేనివి, పూర్తిగా ఆపోజిట్గా ఉండే రూల్స్. ఒక పెద్ద పారాడాక్స్ని మన ముందు పెడతాడు.
అతని ఫస్ట్ కమాండ్ వినండి: పదిలంగా నువ్వు తాగాలే, పది బాటిళ్లన్నా ఒడవాలే. చూడండి, ఒకే లైన్లో రెండు ఆపోజిట్ మాటలు. ఒక పక్కేమో పది బాటిళ్లు తాగాలి అని ఛాలెంజ్ చేస్తున్నాడు, మరోపక్క పదిలంగా అంటే జాగ్రత్తగా తాగమంటున్నాడు. ఇదసలు సాధ్యమేనా?
సరే, ఆ ఛాలెంజ్ తీసుకుంటే ఏమవుతుందో కూడా తనే చెప్తున్నాడు. అది ఇంకా షాకింగ్గా ఉంటుంది. తెల్లందాకా తాగినవో నీకు తెల్ల బట్టలు కడతారు. తెల్లబట్టలు అంటే ఏంటి? అంత్యక్రియలకి వాడేవి. అంటే తను చెప్పినట్టే తాగితే వచ్చేది చావే అని కూడా తనే హెచ్చరిస్తున్నాడు. ఎంత విచిత్రం కదా!
చూశారా, ఇక్కడే ఉందసలు పాయింట్. ఒకవైపు పది సీసాలు తాగు అని ఛాలెంజ్, మరోవైపు అలా చేస్తే చచ్చిపోతావని వార్నింగ్. ఈ రెండింటి మధ్య ఉన్న సంఘర్షణే ఈ పాటకి ప్రాణం. సో మన ముందున్న ప్రశ్న ఇదే: అసలు ఈ కథకుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇది తాగడం ఎలాగో నేర్పించే ఒక గైడా, లేకపోతే దానివల్ల వచ్చే ప్రమాదాల గురించి చెప్పే ఒక వార్నింగ్ లేబులా? అసలు అతని ఉద్దేశ్యమేంటి? మరి ఈ వైరుధ్యాన్ని అతను ఎలా జస్టిఫై చేస్తాడు? ఇక్కడే అతను ఒక తెలివైన పని చేస్తాడు. ఈ డిస్ట్రక్టివ్ బిహేవియర్ని ఒక పెద్ద ఫిలాసఫీలా మార్చే ప్రయత్నం చేస్తాడు. దానికోసం ఒక పవర్ఫుల్ పదాన్ని వాడతాడు. అదే ధర్మం. ఈ ఒక్క లైన్ పాట మొత్తానికి గుండెకాయలాంటిది. మందే మనిషికి సుట్టమురా, ఇది తాగుబోతుల ధర్మమురా. మద్యమంటే కేవలం ఓ డ్రింక్ కాదు, అదొక బంధువు, మనవాడు. ఔరు తాగడం అనేది ఓ అలవాటు కాదు, అదొక లైఫ్ స్టైల్. తాగుబోతుల ధర్మమని ప్రకటిస్తున్నాడు.
మరి ఏంటి ఈ తాగుబోతుల ధర్మం అంటే? ఇది బయటివాళ్లకి అర్థం కాని ఓ అన్రిటెన్ కోడ్ అన్నమాట. తాగేవాళ్ల మధ్య ఉండే ఫ్రెండ్షిప్, వాళ్లకి మాత్రమే తెలిసిన సీక్రెట్స్, వాళ్ళు పంచుకునే బాధలు, సంతోషాలు, ఇవన్నీ కలిపి వాళ్లకు ఐడెంటిటీని ఇస్తాయి. మేమంతా ఒక గ్రూప్ అనే ఫీలింగ్ని క్రియేట్ చేస్తాయి. అంతేకాదు, ఈ ధర్మాన్ని బోధించే గురువుగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. బారుల చెప్పని పాఠమిదిరా, తాగి నేర్చుకోనా కొడుకా అంటున్నాడు. అంటే తను చెప్తున్నది ఏదో మామూలు విషయం కాదని, ఇది ఎక్కడా పడితే అక్కడ దొరకని రహస్య విద్య అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇంకా విచిత్రమైన ట్విస్టుంది. తన శిష్యుణ్ణి ప్రమాదంలోకి నెట్టిన అదే వ్యక్తి ఇప్పుడు తనని తాను ఒక రక్షకుడుగా ప్రకటించుకుంటాడు. తనే ప్రోత్సహిస్తున్న ప్రమాదాల నుంచే కాపాడతానని కొన్ని వింత ప్రామిసులు చేస్తాడు.
ఈ ప్రామిసులు ఎంత విచిత్రంగా ఉన్నాయో చూడండి. నిన్ను ఇబ్బంది పెట్టొద్దని వీధి కుక్కలకు చెబుతాను, ప్రతి మోరికి నేను చెబుతాను నిన్ను పడుకోనివ్వొద్దని. వినడానికి చాలా పిచ్చిగా అనిపించొచ్చు, కాని ఆలోచించండి, ఆ మాటల వెనుక ఎంత ఆందోళనుందో, ఎంత కేరుందో. తన కొడుకుని కాపాడటం కోసం అతను మొత్తం ప్రకృతితోనే మాట్లాడటానికి సిద్ధమైపోయాడు.
ఫైనల్గా చూస్తే ఈ కథకుడు అనే వ్యక్తిలో మనకు రెండు క్యారెక్టర్లు కనిపిస్తాయి. ఒకడేమో గందరగోళంలోకి దారి చూపే గైడ్, మరొకడేమో అదే గందరగోళం నుంచి కాపాడే గార్డియన్. ఈ రెండూ అతనే. ఇదొక విషాదకరమైన, విడదీయలేని బంధమన్నమాట.
చివరిగా మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒక్కటే: అసలిది కేవలం తాగటం గురించిన పాట, లేక ఒకే రకమైన బాధను అనుభవిస్తున్న ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు కాపాడుకోవాలని చేసే ఓ నిస్సహాయమైన ప్రయత్నం గురించిన పాట? దీనికి సమాధానం ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి.